Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేలుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే. మనమే పాటి వాళ్ళమండి. మనం అడగంగానే మన చుట్టూ తండ్రి కాపుదల ఉంచడానికి మనమే పాటి వారు. మన భక్తి ఎంతో మనకు తెలుసు కదా, మనకున్న నీతి ఎంతో మనకు తెలుసు, మనం చేసే తప్పులు పాపాలన్నీ మనకు తెలుసు. తండ్రికి అంతకన్నా ముందే తెలుసు. ఆలోచన రాకముందే దాన్ని ఎరిగి ఉన్న తండ్రి మన తండ్రి. అయినా సరే తండ్రి మన మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినాన్ని మనకిచ్చాడు. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. తగ్గింపు తగ్గింపు ఎంత తగ్గించుకుంటే తండ్రికి అంత ఇష్టం. తగ్గింపు ప్రార్థన చేద్దాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధ రాజ్యము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభ. ఆకాశాన్ని భూమిని సృజించిన తండ్రి, దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ కాపుదల. మీరు కునుకకుండా నిద్రపోకుండా నా తండ్రి మా చుట్టూ మా గృహాల చుట్టూ మీ రక్షణ కంచె వేయబట్టి నా ప్రభ. మరి నా తండ్రి మీరు కంటి మీద కునుకు లేకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా మమ్మల్ని కాపాడబట్టే నా తండ్రి. మేమెంత, మా బ్రతికెంత నా ప్రభ మీ కాపుదల మాకివ్వడానికి. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత ఈ దినాన ప్రతి దినాన ప్రభ నూతనంగా మా మీద పుట్టబట్టి ఏ పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఎటువంటి అర్హత లేకపోయినా ఎంత దుర్మార్గులమో నా తండ్రి, ఎంత ఘోరమైన పాపులమో మీకు తెలుసు, సమస్తము ఎరిగి ఉన్నారు. అయినా సరే జాలి చూపించి మా మీద ఈ నూతన దినాన్ని మాకిచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి ఇంటిలో ప్రభా మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి గృహాలో ఉన్న అపవాద శక్తులు, సాతాను దురాత్మ శక్తులు ప్రభా యేసు నామంలో తరిమేసేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి. సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మరి యోబు గారు నా తండ్రి ఎన్ని సమస్యలు, బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఆస్తులను పోగొట్టుకున్నాడు, అయిన వాళ్ళను పోగొట్టుకున్నాడు, అందరితో ద్వేషించబడ్డాడు. అయినా సరే ఎక్కడ అవిశ్వాసం రాకుండా నా తండ్రి ఎంత విశ్వాసంతో స్థిరంగా ఉన్నాడు నా ప్రభ, ఎంత నిరీక్షణతో ఎంత సహించాడు నా ప్రభ. అలాంటి ఓర్పు, సహనాన్ని, విశ్వాసాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయండి నా తండ్రి, అనుగ్రహించండి ప్రభ. యోబు గారు ఎన్ని సమస్యలు వచ్చినా ఎలా తట్టుకున్నాడు, అలాంటి శక్తిని, అలాంటి భక్తిని ప్రభ మా అందరికీ మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మాకు నచ్చిన బిడ్డలు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం. నీ బాల్య దినములందరినీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోను అని చెప్పిన దేవా, బిడ్డల బాల్యంలో ఉండగా నా ప్రభా మీ హస్తంలో పెడుతున్నాం నా తండ్రి. మిమ్మల్ని ఎలా స్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. దావీదు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచే మిమ్మల్ని స్తుతించడం, ఘనపరచడం ఎలాగైతే నేర్చుకున్నాడు, ఎలాగైతే మిమ్మల్ని ఆరాధించాడు, అటువంటి మనసు బిడ్డలకు దయచేయండి నా తండ్రి. మా బిడ్డలకు కూడా నా ప్రభ మరి చిన్న వయసులో నుంచే దావీదుకు ఎలాగైతే నేర్పించారు మిమ్మల్ని ఆరాధించడం, అలాంటి మనసు మా బిడ్డలకు కూడా అనుగ్రహించండి. వారితో పోల్చుకునే అర్హత లేదు నా తండ్రి, మిమ్మల్ని అడిగే అర్హత అంతకన్నా లేదు నా ప్రభ. అయినా సరే ఆశ నా తండ్రి, మా బిడ్డలు కూడా, మా చిన్న బిడ్డలు కూడా నా తండ్రి దావీదులాగా మిమ్మల్ని ఆరాధిస్తూ చిన్న వయసు నుంచే నా తండ్రి మిమ్మల్ని ఆరాధిస్తూ పెరగాలన్నది మా ఆశ నా ప్రభ. ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. అలాగే నా తండ్రి యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా ప్రభ మరి ప్రతి యవనస్తురాలికి నా తండ్రి ఎస్తేరు వంటి మనసుని ప్రభ బిడ్డలకి ఇవ్వండి. ఎస్తేరుకున్న గుణాన్ని ప్రభ, అటువంటి గుణాన్ని ప్రభ ప్రతి యవనస్తురాలికి ఇవ్వండి నా తండ్రి. యవన స్త్రీలకి ప్రభ ఎస్తేరులా తయారు చేయండి. అలాగే ప్రతి యవనస్తుడిని యోసేపులాగా నా ప్రభ అటువంటి గుణాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. తెలివి జ్ఞానంతో ప్రభ మీరు నింపమని అడుగుచున్నాం. యవనస్తులు నా తండ్రి మరి లోకంలో పడిపోకుండా లోకాన్ని అసహించుకొని ఎస్తేరులా ఎలా అణుకువ కలిగి ప్రభ ఎలాగైతే నా తండ్రి మీరు పెంచారో అలాగే మా బిడ్డలు యవనస్తులు కూడా అదే మనసుతో అలాంటి గుణం నా తండ్రి బిడ్డలకు ఇచ్చి ఎస్తేరు వంటి మనసు, ఎస్తేరు వంటి గుణాన్ని ప్రభ, ఎస్తేరు వంటి ప్రభ అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే యవనస్తులైన ప్రభ బిడ్డలు నా తండ్రి మరి యవనస్తులు నా ప్రభ యోసేపు వలె నా తండ్రి పాపము చేసే అవకాశం వచ్చినా కూడా పాపానికి దూరంగా పారిపోయాడు ప్రభ. అలాంటి గుణాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే, అన్నల చేత ద్వేషించబడ్డా సరే, అందరూ ఒంటరి వాడిని చేసినా సరే మీ ఎడల ఎలా భయభక్తులు కలిగి ఉన్నాడు, మరి యోసేపు మీద ఎలా దయ చూపించారు, ఎలా ప్రేమ కలిగించారు, అటువంటి ప్రభ ఓర్పు, సహనాన్ని, విశ్వాసాన్ని ప్రభ మరి యవనస్తులు కూడా మీరు ఇవ్వండి నా తండ్రి. యోసేపులాగా ప్రతి ఒక్కరిని మీరు పెంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే 10th class, inter, degree వాళ్ళు ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరికి నా తండ్రి సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానమైన బిడ్డలకు దయచేయండి నా తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి మీరు తప్ప మాకెవరున్నారు ప్రభా. మరి సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించి ఎలా చదవాలో బిడ్డలకు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రభా, చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని బిడ్డలకు ఇవ్వండి. ఎగ్జామ్స్ మీద భయము మరి టెన్షన్ బిడ్డలకు తీసివేయండి ప్రభా.
మరి ఒత్తిడికి ప్రభా బిడ్డలు లోనవ్వకుండా గురవ్వకుండా నా తండ్రి ప్రశాంతంగా మీ వైపు చూస్తూ ప్రభా ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా తండ్రి నాతో ఉన్నాడు, నేనెందుకు భయపడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా బలాన్ని శక్తిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంను ఆవిగించేంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించి మీరే ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి 5th class వరకు తెలుగు మీడియం చదివాం, 6th నుంచి ఇంగ్లీష్ మీడియం అని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు. భాషలు పుట్టించింది మీరే నా ప్రభా, మీకెంతసేపు నా తండ్రి మీ వైపు చూసి బిడ్డలు భయపడకుండా నా తండ్రి నాకున్నాడు, భాషలను పుట్టించిందే నా తండ్రి, అలాంటి నా తండ్రి నాకు నేర్పించడా అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచండి. అలాగే ఏఎన్ఎం చదివే ఆ సిస్టర్ కూడా నా తండ్రి భయాన్ని తీసివేయండి. భాషను బట్టి వాళ్ళు భయపడకుండా మీ వైపు చూసి ధైర్యం తెచ్చుకోవాలి నా ప్రభా. మరి ఎంత సిలబస్ ఉన్నా సరే నేను భయపడను, ఎందుకంటే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. నేనేదో గొప్పదాన్ని గొప్పవాడని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి, నా మీద జాలి చూపించి ముందు చదువు మీద ఉన్న భయాన్ని నాకు తీసివేస్తాడు అని ప్రభా విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా తండ్రి. మరి ఇంగ్లీష్ మీడియం అని భయపడకుండా బిడ్డల ప్రభా ఇంకా నా తండ్రి మీ జ్ఞానం నా తండ్రి సొలొమోను రాజుకి ఇచ్చిన జ్ఞానం బిడ్డలకు కూడా అనుగ్రహించు ప్రభా, ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడేవాళ్ళు నా తండ్రి మరి తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభా ఏమి దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు నా తండ్రి. వారి సొంత ఆలోచనతోనే ముందుకెళ్ళామని ఒప్పుకుంటున్నారు ప్రభా. వారి సొంత ఆలోచనతోనే గృహాన్ని మొదలు పెట్టారు, వారి సొంత ఆలోచనతోనే నా తండ్రి వ్యాపారాన్ని మొదలు పెట్టారు. ఇంకా వేరే వేరే వాటికి నా తండ్రి అప్పులు చేసామని బిడ్డలు ఒప్పుకుంటున్నారు ప్రభా. బిడ్డలకు గ్రహింపించింది మీరే నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునేలా అవకాశం మీరు ఇచ్చిన దేవా. అలాగే వారి అప్పులు తీరే దారి కూడా మీరు మాత్రమే బిడ్డలకు చూపించగలరు. ఇంకా బిడ్డల ఓర్పు సహనాన్ని ప్రభా అలవాటు చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఇంకా ఎప్పుడూ కూడా వారి జీవితంలో తప్పటడుగు వేయకుండా పొరపాట్లు పడకుండా వారి సొంత ఆలోచన మీద బిడ్డలు ఆధారపడకుండా ఉండే హృదయాన్ని, స్థిరమైన హృదయాన్ని బిడ్డల్లో బలపరిచిన తండ్రి అప్పులు తీరే దారి బిడ్డలకు మీరే చూపించండి ప్రభా. మీ అద్భుత కార్యం బిడ్డలు పొందుకోవాలి, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించిన ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా వారు చేసే వ్యాపారాలు నా తండ్రి, ఎవరెవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రభా మరి వారి సొంత ఆలోచన మీద వాళ్ళు ఆధారపడకుండా మీ మీద మీ చిత్తంలో నా తండ్రి ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. ఆ వ్యాపారాన్ని 30 అంతలు 60 అంతలు 100 అంతలుగా ఫలింపు చేయండి ప్రభా. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా మొట్టమొదట మనుషుల వైపు వాళ్ళు చూడకూడదు, వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడకూడదు. మీ దగ్గరకు రావాలి, మీ పాదాల దగ్గరకు వచ్చిన ప్రభా. మరి ఇశ్రాయేలీలు ఏ విధంగా అయితే నా తండ్రి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలయ్యా, మేము ఏం చేయాలి అని ప్రభా మొట్టమొదట యుద్ధానికి వెళ్ళబోయే ముందు మీ సన్నిధికి వచ్చిన తండ్రి మీ చిత్తం తెలుసుకొని అప్పుడు యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. అదే ఆలోచన ప్రభా, అటువంటి మైండ్ని నా తండ్రి బిడ్డల్లో బలపరచండి, బిడ్డలకు కూడా ఇవ్వండి ప్రభా. అటువంటి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి, అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. ప్రతి విషయంలో కూడా మీకు అప్పగించి మీ చిత్తం తెలుసుకొని ప్రభా ముందుకు వెళ్లేలా మీ కృప అనుగ్రహించండి. వారు చేసే కష్టార్జితాన్ని ప్రభా, మరి కష్టార్జితం చేసే వాళ్ళ చేతి కష్టార్జితాన్ని ప్రభా మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసే పనిలో వారు క్రమక్రమంగా అభివృద్ధి చెందేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి ఎవరైతే గర్భఫలం కోసం చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించండి. ఎంతో మంది తల్లులు నా ప్రభా మరి గర్భఫలం కోసం నా తండ్రి మరి ప్రార్థించమని అడిగారు. అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి. మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు ప్రభా, నేనే పాటిదాన్ని నా తండ్రి. మరి బిడ్డలందరూ నా దగ్గరికి రాకూడదు ప్రభా. ఆ మాట, వార్త పంపించిన మీ దగ్గరికి రావాలి, వార్త తీసుకొచ్చిన నా దగ్గరికి రావద్దు నా తండ్రి. బిడ్డలు ఆ వార్త పంపించి వారికి గర్భఫలాన్ని ఇవ్వగల శక్తి గల దేవుడు మీ దగ్గరికే రావాలి నా తండ్రి. ఆ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మీ పాదాలు పట్టుకుంటేనే వారికి బహుమానం పొందుకుంటారనే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, బిడ్డలకు ఓర్పు సహనాన్ని అలవాటు చేసిన ప్రభా, భర్తకు లోబడే మనసు మీరివ్వండి నా తండ్రి. లోకం వైపు వాళ్ళు చూడకూడదు, మనుషుల మీద వాళ్ళు ఆధారపడకూడదు. ఖచ్చితంగా నా తండ్రి, నేను ముసలిదాన్నైనా సరే నా గర్భాన్ని తెరవగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. నాకు ఆపరేషన్ అయినా సరే నా గర్భాన్ని తెరవగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. పరమ వైద్యుడు నా తండ్రి. నేనేదో గొప్పదాన్నో గొప్పవాడో నీతిమంతురాలు అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి. నేను బిడ్డలను కోల్పోయాను, అయినా సరే నా ప్రార్థన విని, నా బాధ తెలుసుకుని, నా కన్నీరు తుడిచి, నా కన్నీరు చూసి మరలా నా గర్భాన్ని తెరిచి గర్భఫలాన్ని ఇవ్వగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. కానీ నా తండ్రి మాట చొప్పున మొదట నేను నడుచుకోవాలి అనే ఆలోచన హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. మరి బిడ్డలు కోల్పోయామని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి వచ్చి గర్భం వచ్చి మరలా పోయిందని బాధపడుతున్నారు. గర్భాశయంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయని బిడ్డలు బాధపడుతున్నారు. థైరాయిడ్ ఉందని బాధపడుతున్నారు. మీ చిత్తంలో నా తండ్రి మీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభా ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా తండ్రి, ఎవరెవరైతే గర్భఫలం కోసం మీ వైపు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని ప్రభా సరైన దారిలో మీరు నిలబెట్టి నడిపించి నా ప్రభా, వారు కావలసిన వారికి అవసరమైన నా తండ్రి వారు ఏదైతే కోరుకుంటున్నారో నా ప్రభా వారి గర్భాన్ని తెరిచి నా తండ్రి ఒక బహుమానాన్ని బిడ్డలకు అనుగ్రహించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఇప్పటి వరకు నా తండ్రి వాళ్ళు ఎలా అడిగారు, ఎలా అడుగుతున్నారు, మరి ఒకవేళ వాళ్ళు సరైన రీతిగా అడగకపోతే ఎలా అడగాలో, దేని గురించి అడగాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీకు చెప్పే అర్హత నాకైతే లేదు ప్రభా, నేనే పాటిదాన్ని నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి ఎంతో బాధపడుతున్నారు. మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే గర్భఫలం లేదు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు.
గర్భఫలం ఇచ్చేది మీరే నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. బిడ్డలు ఆ బహుమానాన్ని పొందుకోవాలి. సంతోషంగా మాతో ఆ సంతోషాన్ని మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి నా తండ్రి. అలాగే గర్భఫలం పొందుకున్న బిడ్డలు నా ప్రభా, బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభా. సరైన మరి సక్రమంగా బిడ్డలు పెరిగేలా మీ కృప అనుగ్రహించండి. బేబీ గ్రోత్ కానీ బేబీ ఆరోగ్యం కానీ ప్రభా అంత సవ్యంగా సక్రమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా మీరే జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం. అలాగే నా ప్రభా మరి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, చలిని తట్టుకోలేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రభా, బిడ్డలందరి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభా. బిడ్డలకి మంచి బలము శక్తితో బిడ్డలు నింపండి ప్రభా. మరి చిన్న బిడ్డలు నా తండ్రి వాతావరణం మారేసరికి దగ్గు జలుబు జ్వరాలతో బాధపడుతున్నారు నా తండ్రి. ఇమ్యూనిటీ పవర్ తక్కువైనా ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి నా తండ్రి కావలసిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ప్రభా మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి చిన్న బిడ్డలు నా తండ్రి, మరి ఇలాంటి వారితే పరలోక రాజ్యం అన్నారు ప్రభా. చిన్న చిన్న బిడ్డలు నా తండ్రి హాస్పిటల్లో ఉన్నారు, ఆరోగ్యం బాగాక. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి ప్రభా. అలాగే నా తండ్రి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళ మీద మొదట వారు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి, మరలా ఆ తప్పుల జోలికి వెళ్లే మనసు వాళ్ళకి రానివ్వకుండా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా నా తండ్రి మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. మరి దావీదు గారు ఎలాగైతే మహారాజైనా కూడా నా తండ్రి, మరి రాజులకు రాజైనా సరే నా తండ్రి, మీరు చేసిన మరి దావీదు గారు బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని ఎలాగైతే మిమ్మల్ని స్తుతించాడు, ఎలాగైతే మీకు కృతజ్ఞతలు చెప్పాడు, అటువంటి హృదయాలను ప్రభా మా అందరికీ ఇవ్వండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. దావీదు గారికి ఇచ్చిన మనసు, అటువంటి మనసు హృదయం మాకు కూడా అనుగ్రహించండి నా తండ్రి. మేము చిన్నప్పటి నుంచి మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు దావీదు గారిలాగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా మాకు కూడా అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఎవరైతే నా ప్రభా మరి బిడ్డలు అవమానాలు పొందుకుంటున్నారో నా తండ్రి, నిందలు వేస్తున్నారని బాధపడుతున్నారు నా ప్రభా, బిడ్డలకి నా తండ్రి ఓర్పు సహనాన్ని ఇవ్వండి. దానియేలు గారు నా తండ్రి ఎలాగైతే చెయ్యని తప్పుకి శిక్ష వేసినా సరే ధైర్యంగా ఉన్నాడు. నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నాకు ఎటువంటి ఆపద రానివ్వడు అని, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడని ఎలాగైతే విశ్వాసంతో ధైర్యంగా ఉన్నాడు, అలాంటి హృదయాన్ని ప్రభా బిడ్డలకు కూడా అనుగ్రహించండి. ఆయనతో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. బిడ్డలు నా ప్రభా అవమానకరంగా మాట్లాడుతున్నారు, అందరూ మమ్మల్ని ద్వేషిస్తున్నారని బాధపడకుండా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు. ఎన్ని అవమానాలు వచ్చినా వాటన్నిటి నుంచి తప్పించి నిలబెట్టగల శక్తి గల దేవుడు నాకున్నాడు అనే ప్రభా మరి ఆ నిరీక్షణ బిడ్డలో కలిగించండి నా తండ్రి, విశ్వాసాన్ని బలపరచండి ప్రభా. అలాగే ప్రభా ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయి ప్రభా అనాథలుగా ఉన్నారో నా తండ్రి, బిడ్డల మీద ప్రతి ఒక్కరికి జాలి కలిగించండి ప్రభా. బిడ్డలకు ఏదో ఒక రీతిగా నా తండ్రి సహాయం చేయాలి అనే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. మరి మేమైతే బలి అర్పిస్తున్నాం కానీ ప్రభా మీ మాటకు లోపడట్లేదు నా తండ్రి. కానీ మీరు బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం అన్నారు నా తండ్రి. మొదట మీ మాటకి మేము ఎలా లోబడాలో మీరు నేర్పించండి నా తండ్రి. బలి అర్పించడం కన్నా మాట వినుట నా తండ్రి మేము నేర్చుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. ప్రతి ఒక్కరికి నా తండ్రి నిరీక్షణ, ఓర్పు, సహనాన్ని అలవాటు చేయండి. తగ్గింపు జీవితాన్ని మాకివ్వండి ప్రభా. తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులు నా ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మరి దీన మనసు నా తండ్రి, మీరు కలిగి ఉన్న దీన మనసు నా తండ్రి మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. అలాగే ఎవరైతే నా తండ్రి వ్యవసాయం చేస్తున్నారో ప్రభా, మరి ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా నా తండ్రి బిడ్డలకు మీరే ఆలోచనించిన ప్రభా. మరి సరైన సమయంలో సరైన పంట వేసేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆలోచన మీ చిత్తం మీద బిడ్డలు ఆధారపడాలి ప్రభా. మరి మనుషుల వైపు వాళ్ళు చూడనివ్వద్దు, మీ దగ్గర నుంచే ఆ వార్త పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి పంట వేసిన వాళ్ళు నా తండ్రి నష్టపోకుండా ప్రభా, మరి అప్పుడు పాలవ్వకుండా నా తండ్రి, ఆల్రెడీ అమ్మ పంట వేసి నష్టపోయామమ్మ, ఇన్ని లక్షల అప్పు ఉందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. వారి వైపు ఒక్కసారి చూడండి. ఒకవేళ సరైన మరి ఆలోచన చేయకుండా నా తండ్రి వారి సొంత ఆలోచనతో ముందుకెళ్తుంటే దయచేసి క్షమించి నా తండ్రి, బిడ్డలకు అప్పులు తీరే దారి మీరే చూపించండి ప్రభా. అలాగే ఎవరైతే పంటలు వేయడానికి రెడీగా ఉన్నారో, ఆల్రెడీ వేసి ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్కరి పంట చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఎటువంటి మరి వర్షాలు ప్రభా, ఎటువంటి వరదలు రాకుండా నా తండ్రి, ఎటువంటి నష్టం వాళ్ళ కలగకుండా నా ప్రభా, వారి చుట్టూ నా తండ్రి, వారికి ఇచ్చిన మీరిచ్చిన ఆ పంట చుట్టూ, ఆ భూమి చుట్టూ నా తండ్రి మీ రక్షణ వేయి, కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారి రాబడి నా తండ్రి, మరి ఈజిప్టులో ప్రభా, ఐగుప్తులో నా తండ్రి కరువు రాకముందు 7 సంవత్సరాల్లో ప్రభా, మరలా 7 సంవత్సరాల కరువు అంతా తీరిపోయేంత సమృద్ధిగా ఆహారం ధాన్యాన్ని ప్రభా మీరే నా తండ్రి మరి వచ్చేలా మీ కృప అనుగ్రహించారు. అటువంటి అద్భుత కార్యం నా తండ్రి బిడ్డల మరి వారి పంటలో కూడా నా తండ్రి మీరే చేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు, వారితో పోల్చుకునే అర్హత అంతకన్నా లేదు ప్రభా. మరి సమృద్ధిగా పంట రావాలంటే నా తండ్రి మీ కృప బిడ్డలకు తోడుగా ఉంటేనే నా తండ్రి మరి ఈజిప్టులో ప్రభా, ఐగుప్తులో ప్రపంచమంతా కరువు వచ్చిన ఐగుప్తులో సమృద్ధిగా ఆహారం ఉందంటే మీ ఆశీర్వాదం నా తండ్రి. అటువంటి ఆశీర్వాదం నా తండ్రి బిడ్డలకు కూడా నా తండ్రి బిడ్డల మీద ఉంచమని అడుగుచున్నాం నా ప్రభా. మరి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా నా తండ్రి పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు, మీ పాదాల దగ్గరకు వచ్చిన వాళ్ళు నష్టపోయినట్టు ఎవ్వరూ లేరు నా ప్రభా. ఆ గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి మరి బిడ్డలు ఎవరైతే నా ప్రభా మరి వారి కుటుంబాల్లో నా తండ్రి ఆరాధన జరిగించుకోవాలని ఆశపడుతున్నారు, బిడ్డలకి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా ప్రభా కుటుంబంలో ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు, ఎంత వేదన వచ్చినా సరే ధైర్యంగా ఎలా ఉండాలో నా తండ్రి యోబుకిచ్చిన ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ నిరీక్షణ బిడ్డలకు ఇవ్వండి. అవన్నీ సహించిన తర్వాత మరలా రెండంతల ఆశీర్వాదం యోబు గారికి ఇచ్చారు. అటువంటి ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరే ఇవ్వండి నా ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత శోధన వచ్చినా సరే ఈ సమస్య గురించి వాళ్ళు ఆలోచించకూడదు. నా తండ్రి నేనే ఏదో దారి తప్పుంటాను, అందుకే నన్ను సరిచేయడానికి ఈ సమస్య నాకు పంపించాడు. నా తండ్రి నుంచి నేను దూరం అవుతున్నానేమో, అందుకే నాకు ఈ శ్రమ వచ్చింది. ఖచ్చితంగా నా తండ్రి దగ్గరికి నన్ను తీసుకెళ్తాడు, ఈ సమస్య శ్రమలు తీసివేస్తాడు అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. మరి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేలా మీ కృప అనుగ్రహించండి. మీ చేతికి అప్పగించి వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకొని సంతోషంగా ధైర్యంగా ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి ఉద్యోగాలు చేసేవాళ్ళు ప్రభా ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో నా తండ్రి, మొదట మీరు ఉద్యోగం ఇచ్చిన మీకు నా తండ్రి ప్రతిరోజు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మరి నా ప్రభా గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు కానీ ప్రమోషన్ లేదు అని బాధపడుతున్నారు. అలాగే ఆఫీసులో మరి పార్షియాలిటీ చూపిస్తున్నారని బాధపడుతున్నారు. అసలు అలాంటి బాధ అనేది వాళ్ళకి రానివ్వద్దు ప్రభా. లోకపరంగా బిడ్డలు ఆలోచించొద్దు. మీరు చేసిన మేలు నా తండ్రి, ఉద్యోగం వచ్చిందంటే అది నా గొప్పతనం కాదు, ఎంతో కాంపిటీషన్ ఉంది, అయినా సరే తండ్రి నా మీద జాలిపడి నన్ను ముందుకు తీసుకెళ్లి ఉద్యోగం వచ్చేలా చేశాడు. నేనే పాటి వాడిని, నేనే పాటిదాన్ని అని ప్రభా ఇదే కృతజ్ఞత హృదయం బిడ్డలు కలిగి ఉండాలి. కానీ మరి ప్రమోషన్ లేదు రాలేదు అని ప్రభా బిడ్డలు బాధపడకూడదు నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా, ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. మీ బలము, మీ శక్తి ప్రభా, మీ కాపుదల, మీ కృప మాకు తోడుగా ఉంటే ప్రతి పని సక్సెస్ అయింది నా ప్రభా. మీరే మాకు మా ముందుండి నా తండ్రి మేము చేసే ప్రతి పని సవ్యంగా జరిగేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.